ఈరోజు మనం ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే చికెన్ బిర్యాని దాని తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక కిలో బాస్మతి రైస్ని తీసుకోండి. రైస్ని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తగినంత నీరు పోసి నానబెట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కేజీ చికెన్ని స్మెల్ పోయే వరకు టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. One teaspoon salt, half teaspoon పసుపు, వన్ టీ స్పూన్ కారం, half teaspoon garam masala, half teaspoon ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ curd అన్నీ వేసి బాగా కలిసే విధంగా కలిగి తిప్పుకోండి. మొత్తం ముక్కలన్నింటికి కూడా బాగా కలిసే విధంగా తిప్పుకున్నాక అంతా దగ్గరికి పెట్టుకుని పైన మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నె పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత biryani దినుసులు అన్నీ వేసుకున్నాక అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత షాజీరా కూడా వేసుకొని పది పచ్చిమిర్చి అలాగే రెండు టమాటోస్ని చిన్నగా కట్ చేసుకునివి వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయండి. అంతా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. biryani ఆకుని అలానే సాల్టు, కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకున్నాక మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్న చికెన్ని వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ చికెన్లోంచి వాటర్ వచ్చే వరకు కొద్దిగా ఫ్రై చేసుకున్నాక దాంట్లో కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసి బాగా తిప్పండి. ఇప్పుడు నేను టేస్ట్ చెక్ చేసుకున్నాక మరి కొద్దిగా సాల్టు పట్టింది. అలానే biryani మసాలా, చికెన్ మసాలా కూడా వేసి మరొకసారి తిప్పాక మూత పెట్టుకున్నాక ఫైవ్ మినిట్స్ అయ్యాక ఆయిల్ పైకి తేలాక మరొకసారి తిప్పి మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్న రైస్ని యాడ్ చేయండి. అంతా కలిసే విధంగా మరొకసారి తిప్పండి. ఇప్పుడు మనం ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసి బాగా ఉడకనివ్వండి.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి ఉంచిన తర్వాత ఒకసారి తీసి ఎలా కుక్ అయిందో చెక్ చేయండి. ఫైనలీ చక్కగా రైస్ అంతా కూడా అంటుకోకుండా పొడి పొడిలాడుతూ బాగా కుక్ అయింది. బాగా టేస్టీగా మంచి స్మెల్తో chicken biryani రెడీ. అలానే పైన మనం కసూరి మేతి, పుదీనా, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, చాలా టేస్టీగా స్పైసీగా ఉండే chicken biryani రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.